గౌరవెల్లి కాలువల నిర్మాణం పూర్తి చేసి ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశంలో మంత్రి పొన్నం పాల్గొన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని బ్లాక్, మండల, పట్టణ, గ్రామ శాఖ అధ్యక్ష స్థానాలను పీసీసీ రూపొందించిన ఫార్మాట్లో దరఖాస్తుల స్వీకరణ జరుగుతుందన్నారు. గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీని పునర్వ్యవస్థీకరించాలని, ఇంటింటికెళ్లి ప్రభుత్వ కార్యక్రమాలను వివరించాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటాలని శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అర్హత ఉన్న అందరికీ రేషన్ కార్డులు ఇస్తామని మంత్రి స్పష్టం చేశారు. హుస్నాబాద్ నుంచి అక్కన్నపేట మీదుగా జనగామ రహదారిని 4 లైన్లుగా మార్చేందుకు కేంద్ర మంత్రి గడ్కరీ అంగీకరించారని తెలిపారు. అనంతరం హుస్నాబాద్ ప్రభుత్వాసుపత్రిని సందర్శించిన మంత్రి పట్టణానికి మెడికల్ కాలేజీ తీసుకురావాలనే సంకల్పంతో పనిచేస్తున్నట్లు వెల్లడించారు.
నిద్రపోతలేను, నిద్రపోనిస్తలేను ఆ పని మీద గౌరవానికి సంబంధించి అది చేయించే బాధ్యత నాది. కాలువలో తెప్పించి ఊరూరా నీళ్లు తీసుకొచ్చేటువంటి విధంగా నేను శ్రమ పడతా, నా బాధ్యత అనే మాట మనవి చేస్తా ఉన్నా. కొంతమంది భూమి పోతుండొచ్చు, గత ప్రభుత్వం లేక కొట్లాడ వాళ్ళతోటి ఎవరైనా కొద్దిగా ముండేస్తే నాలుగు నీళ్లు నేను కూడా వచ్చి వాళ్ళకి దండం పెడతా. ఇది గ్రామానికి ఉపయోగపడుతుంది, కాలువ ద్వారా నీళ్లు వస్తాయి. ఈ కాలువను అడ్డుకునే ప్రయత్నం వద్దు, పోతుండొచ్చు, మీకు నష్టమైతుంది అని వాళ్ళందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాదు, ఇలా ఈ యొక్క గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి భూ నిర్వాసితులతో ఇక్కడ రాజిరెడ్డి ఉన్నాడు, లేదా మిగతా పెద్దలు అన్ని రకాల సమస్యలు పరిష్కరించడానికి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వాటిని ఎట్లనన్నా అధిగమించాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా.